నమస్కారం అండి, నా పేరు Imran Basha Geologist. సో ఎండాకాలంలో బోర్లు వేస్తూ ఉంటారు. ఆ ఎండాకాలంలో బోర్లు వేసేటప్పుడు రైతులకి ముఖ్యమైన సూచన ఏంటంటే, సో బోర్ వేసేటప్పుడు అది స్టోరేజ్ వాటరా లేకపోతే ఫ్లోయింగ్ వాటర్ బాడీస్ అనేది తెలుసుకోండి. సో స్టోరేజ్ వాటర్ అయితే మనకి బోర్ వేసినప్పుడు విపరీతమైన నీళ్లు పడిపోతూ ఉంటాయి. సో అట్లా విపరీతమైన నీళ్లు పడడం వల్ల ఏమవుతుందంటే ఆ నీరు ఎంత ఎంతకాలం వస్తుందో రైతుకి తెలియదు పాపం. సో అందుకే రైతులు చాలా వరకు మీరు లైన్ వాటర్ని మీరు ఎక్కువ ప్రిపేర్ చేయాలి. సో అయితే ఇక్కడ లైన్ వాటర్ ఏది, తర్వాత స్టోరేజ్ వాటర్ ఎలా కనుక్కోవాలంటే మన దగ్గర ఉన్నటువంటి లొకేటర్స్ ఏవైతే ఉంటాయో ఈ లొకేటర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ లొకేటర్ ద్వారా ఈ లొకేటర్స్ని బేస్ చేసుకుని మనం అది స్టోరేజ్ వాటరా లేకపోతే లైన్ వాటర్ కనుక్కోవచ్చు. దాంట్లో కొన్ని టెక్నికల్గా మనం అవి కొన్ని ఉన్నాయి, అవి చాలామందికి తెలియకపోవచ్చు. సో మనమైతే రీసెంట్గా మనం తెలుసుకున్న విషయం ఏంటంటే స్టోరేజ్ వాటర్ని వీటి ద్వారా మనం అవాయిడ్ చేయగలుగుతాము. సో రైతులు ఎక్కడైనా సరే ఎంత దూరంలో ఉన్నా కూడా మనకి అవి స్టోరేజ్ వాటరా లేదంటే లైన్ వాటర్ అనేది మనం ఈ లొకేటర్స్ తర్వాత మీరు ఏదైనా పాత బోర్ ఉంటే దాన్ని రీబోర్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఛాన్సెస్ ఉంటే వాటిని ఎంత డెప్త్ వేసుకోవాలని దాని మీద కూడా మనం ఈ లొకేటర్ని బేస్ చేసుకొని ఎన్ని గ్యాప్లు ఉన్నాయి, తర్వాత ఎంత డెప్త్ ఉంది అనే దాన్ని మనం C one sensor A D M T C one sensor ద్వారా మనం సర్వే చేసి రైతు రైతులకి ఖచ్చితత్వం కాకపోయినా అప్రాక్సిమేట్లీ దానికి అటో ఇటో ఒక ఇరవై అడుగులు అటో కానీ ఇరవై అడుగులు ఆ పక్క ఈ పక్క చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఎండాకాలంలో రైతులు బోర్లు వేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. వాటర్ పడిన తర్వాత, స్టోరేజ్ వాటర్ పడిన తర్వాత అవి ఎంత ఎంత దూరం వస్తాయో అర్థం కాదు. సో అటువంటి వాటిని మనం ఈ లొకేటర్ల ద్వారానే మనము చెప్పగలుగుతాము. సో ఈ లొకేటర్ లేకోకుండా సర్వే చేసేటప్పుడు చాలా వరకు ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మనము ఈ ఈ ఈ Pqwt సర్వే చేసేటప్పుడు ఏమవుతుందంటే ఇది స్టోరేజ్ వాటర్ని చూపిస్తుందా లేకపోతే లైన్ వాటర్ చూపిస్తుందా దీనికే తెలియదు. సో ఎందుకంటే దీంట్లో వచ్చే డేటాని బేస్ చేసుకుని మనం చెప్తాం అక్కడ. సో ఏ డేటాని ఇక్కడ ఉన్నటువంటి డేటా జియో ఫిజికల్ డేటా ఏదైతే ఉందో అది జియో ఫిజికల్ డేటా కాదు, ఇది geo magnetic magnetic data. So ఈ మ్యాగ్నెటిక్ వేవ్స్ డేటా కాబట్టి ఈ డేటాని బేస్ చేసుకుని మనం చెప్తాము అది ఫ్లోయింగ్ వాటర్ బాడీనా లేకపోతే స్టోరేజ్ వాటర్ బాడీని చెప్పడానికి దీంట్లో ఛాన్సెస్ ఉండదు. అదే మనకున్నటువంటి లొకేటర్స్ ఏవైతే ఉన్నాయో, సో మనకు ఏవైతే లొకేటర్స్ ఏవైతే ఉన్నాయో ఈ లొకేటర్స్ ద్వారా ఏమవుతుందంటే మనకు భూమి లోపల ఉన్నటువంటి వాటర్ అనేది ఫ్లోయింగ్ వాటర్ బాడీనా లేకపోతే స్టోరేజ్ వాటర్ బాడీనా చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. సో లొకేటర్స్ మీద నేను ఆల్రెడీ మీకు చెప్పాను, వీడియో చేశా. సో ఈ లొకేటర్స్ అనేది అందరికీ దీని యొక్క బ్యాలెన్సింగ్ అనేది చాలా వరకు రాదు. సో ఈ బ్యాలెన్సింగ్ అనేది మనం పర్ఫెక్ట్గా చేస్తే రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అలా కాకోకుండా మనము ఏదో నమ్మకం గుడ్డిగా నమ్మకం రైతులు చూపించడానికి లొకేటర్లు పెట్టుకుని ఊరికి తిప్పుతూ ఉంటే మాత్రం అది రైతులు మనం మోసం చేసినట్టు అవుతుంది. సో అందుకే రైతు సోదరులారా, మీరు జియాలజిస్ట్ని పిలిపించుకునేటప్పుడు జియాలజిస్టు బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. సో ఎవరు ఫేక్ ఎవరు ఫేక్ జియాలజిస్టు, ఎవరు జెన్యున్ జియాలజిస్టు, ఎవరు దొంగ నా కొడుకు, ఎవరు మంచివాడు అనేది రైతులు చూసుకొని చెప్పగలుగుతారు. సో ఇటువంటి కండిషన్స్లో మీరు బాగా ఆలోచన చేసి ఎవరి దగ్గర అయితే మంచి ఎక్విప్మెంట్స్ ఉంటాయో ఆ ఎక్విప్మెంట్స్ సర్వే చేసుకొని సో మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. సో ఒకటి ఇక్కడ ఏమవుతుందంటే మన రాయలసీమ జిల్లాలో ఏదైతే ఉందో మన రాయలసీమ జిల్లాకు సంబంధించినటువంటి వరకు మనం నేనైతే నాకున్నటువంటి ఆరు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ రైతులు ఒకటే చెప్పదలుచుకున్నాను. రైతు సోదరులకి మనకి రాయలసీమ జిల్లాలలో అనంతపురము, కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాలలో మనకి బాగా మంచి అక్యురేట్గా వచ్చే మిషన్స్ డివైజెస్ ఏవైనా ఉన్నాయంటే ఒకటి three D L five hundred ఈ లొకేటరు, తర్వాత made in pure German technology ఈ లొకేటర్. సో ఈ రెండు లొకేటర్లతో పాటు మనకి తర్వాత ఈ Pqwt, తర్వాత ADMT, ఈ నాలుగు మిషన్స్తో సర్వే చేయించుకుంటే ninety to ninety five percent of the chances మనకి సక్సెస్ కావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓన్లీ పీక్యూడబ్ల్యూతో సర్వే చేయించుకుంటుంటారు నాన్ జియాలజిస్ట్ కొంతమంది ఓన్లీ Pqwt ఎత్తుకొని వచ్చి సర్వే చేస్తూ ఉంటారు. సో ఓన్లీ పీక్యూడబ్ల్యూతో చక్కగా ఒక లైన్ కొట్టేసి మనం సర్వే చేస్తూ ఉంటారు కొంతమంది నాన్ జియాలజిస్టులు. సో అటువంటి వారితో జాగ్రత్త వహించాలి మీరు. సో లొకేటర్లు కూడా ఓన్లీ సింగిల్ లొకేటర్ ఏదైతే ఉందో ఒక్కొక్క లొకేటర్ ఒక విధంగా చూపిస్తుంటుంది. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది ఒక సిస్టమ్ మీద ఒక ఒక ఫ్రీక్వెన్సీ మీద ఇది వర్క్ అవుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి Pqwt అనేది ఒక ఫ్రీక్వెన్సీ మీద వర్కింగ్ కండిషన్స్ అనేది ఉంటుంది. తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ADMT అనేది ఒక ఫ్రీక్వెన్సీ మీద వర్కింగ్ కండిషన్ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి జిఆర్ అనేది ఒక ఫ్రీక్వెన్సీ అనేది జనరేట్ చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి త్రీ డిఎల్ అనేది ఒక ఫ్రీక్వెన్సీ మీద మనకి కండిషన్స్ అనేది వర్కింగ్ ప్రిన్సిపల్ అనేది డిపెండ్ ఉంటుంది. అంటే నాలుగు డిఫరెంట్ డిఫరెంట్ వర్కింగ్ ప్రిన్సిపల్స్ అన్నీ కూడా ఒకటే పర్ఫెక్ట్ జోన్ చూపించినప్పుడు అక్కడ ఏదో ఒక ఖచ్చితంగా మనకు జోన్స్ అనేది అక్కడ ఫైండ్ అవుట్ ఐడెంటిఫై ఐడెంటిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీరు సర్వే చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ లొకేటర్స్ ఏవైతే ఉన్నాయో ఈ లొకేటర్స్, తర్వాత ఈ Pqwt, ADMT, ఈ నాలుగు మిషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు మిషన్లతో సర్వే చేయించుకుంటే మీరు ఉత్తమమైన రిజల్ట్, ఉత్తమమైన ఫలితాలు పొందడానికి ఛాన్సెస్ ఉంటుంది. Only G R, only P Q W T, only three D L, only P Q ఇట్లా రెండు మిషన్లతో చేస్తే మనకి ఇప్పుడున్న ఎండాకాలంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో సక్సెస్ కావడానికి చాలా వరకు తక్కువ. సో రైతు సోదరులు బాగా గమనించండి, మీరు ఇచ్చే ప్రతి ఒక్క రూపాయి కష్టంతో కూడినటువంటి రూపాయి. సో దానికి తగ్గట్టు ఫలితం కూడా మనకి అందు అందాలి అంటే ఎవరి దగ్గర అయితే మంచి మంచి మిషన్స్ ఉంటాయో ఈ మిషన్స్ ఎవరి దగ్గరైనా సరే ఈ మిషన్స్ ఉన్న వాళ్ళతోనే సర్వేలు చేయించుకోండి. సో ఎందుకంటే ఈ three D L five hundred, G R, తర్వాత Pqwt, ADMT ఈ నాలుగు మిషన్స్లోనే టాప్ మోస్ట్ మనకు ఎస్పెషల్లీ మన రాయలసీమ జిల్లాకు సంబంధించినటువంటి ఈ ప్రాంతానికి బాగా అనువుగా ఉన్నటువంటి డివైజెస్ ఇవి. ఇవి వందకి కనీసం అంటే ఎంత డ్రై ఏరియాలైనా కూడా వందకి ఒక డెబ్బై నుంచి డెబ్బై ఐదు పాయింట్లు అయితే ఖచ్చితంగా సక్సెస్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. వీటితో పాటు ఇటీవల కాలంలో మనకి ఒక లొకేటర్ వచ్చింది Foolfinder అని. సో అది కూడా మనకి వర్కింగ్ ప్రిన్సిపల్ బాగుంది, అది కూడా మంచి వాటర్ పడతా ఉంది. సో అది కూడా చెప్తున్నాను, నా దగ్గర లేదు అది, సో కార్లో ఉంది, అది కూడా తీసుకొచ్చి చూపిస్తాను. సో Foolfinder గుర్తుపెట్టుకోండి. సో అది కూడా Foolfinder అనేది కూడా అది చాలా వెయిట్లెస్ ఉంటుంది, దాని ఆపరేటింగ్ చాలా ఈజీగా ఉంటుంది. దాని మీద కూడా మంచి సక్సెస్ ఉంది మన రాయలసీమ జిల్లాలో.
సో దాన్ని కూడా మనం వాడు వాడడానికి చాలా వరకు అవకాశం ఉంది. సో అయితే అందుకే చెప్తున్నాను, లొకేటర్స్ తర్వాత ఈ మిషన్స్ ద్వారా ఇన్ని నాలుగు మిషన్స్ మనం ఉపయోగించినప్పుడు రైతులకి ఖచ్చితంగా మనం సక్సెస్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. రైతు సోదరులకి చెప్పడం ఏంటంటే, ఎవరికైనా నా వల్ల ఫెయిల్యూర్స్ అనేది వచ్చింటే వారికి నేను అక్కడ రావడానికి రీజన్స్ చెప్తున్నాను. డ్రై గ్యాప్స్ వచ్చింటే తప్ప కంప్లీట్గా నేను ఎవరికే కానీ నేను బండకైతే పెట్టేవాడిని అయితే కాదు, బండకైతే పెట్టినాను. ఎందుకంటే ఇన్ని లొకేటర్లు చూపించినా కూడా అక్కడ రాలేదు అంటే అక్కడ కండిషన్స్, అక్కడ ఉన్నటువంటి హైడ్రాలజికల్గా జిలాజికల్గా ఆ కండిషన్స్ అనేది మనకు ఫీజిబిలిటీ లేవు అని అర్థము. మీకు వాటర్ పడలేదు, మిగతా వాళ్ళందరికీ వాటర్ పడుతున్నాయంటే మీనింగ్ ఏంటంటే అక్కడ ఫేవరబుల్ కండిషన్స్ ఉన్నాయి, మన ల్యాండ్ కండిషన్స్లో ఫేవరబుల్ కండిషన్స్ లేవని అర్థము. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది రైతులకు చుట్టూ నీళ్లు ఉంటాయి, మధ్యలో వేస్తే బోర్లు ఫెయిల్ అవుతూ ఉంటాయి. మరి రీజన్స్ ఏమంటే అక్కడ హైడ్రాలజికల్గా జియోఫిజికల్గా మనకు ఆ కండిషన్స్ అనేది సూటబుల్, ఆ ల్యాండ్ కండిషన్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. చుట్టూ వాటర్ ఉండి మధ్యలో బోర్లు వేస్తే ఫెయిల్ అవుతూ ఉంటాయి. అది అట్లా ఆ విధంగా ఉండడం వల్ల ఎందుకు ఉంటుందంటే మన కండిషన్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. హైడ్రాలజికల్గా, జిలాజికల్గా, జియో స్ట్రక్చరల్గా, జియో మార్ఫలాజికల్ ఇవన్నీ కూడా మనకి జియాలజీలో ఉంటాయి. ఈ కండిషన్స్ అన్నీ అప్లై చేసినప్పుడే మనకు రిజల్ట్ అనేది hundred percent result hundred percent result అనేది ఎక్కడ రాదండి. రైతు సోదరులు ఎవరే కానీ ఈ మిషన్లన్నీ పెట్టుకొచ్చి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తామంటే అది అబద్ధము, మనం రైతులు మోసం చేయడం అవుతుంది. రైతు సోదరులు నమ్మకండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది it's very impossible to Rayalaseema regions. Only మనకు రాయలసీమ జిల్లాలలో మనం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వడం అనేది చాలా అరుదు, చాలా కష్టంతో కూడుకున్న వ్యవహారం. ఎందుకంటే మనకు రీఛార్జ్ కండిషన్స్ తక్కువ, రెయిన్ఫాల్ తక్కువ. సో కొన్ని కండిషన్స్ మనకు సరిగా లేనప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం అనేది చాలా రేరు. సో కాబట్టి మనం ఒక సెవెంటీ నుంచి ninety percent of the chances అనేది మనం ఈ లొకేటర్స్ ద్వారా మనం ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ లొకేటర్స్తో రైతులకి మరీ మరీ చెప్తున్నా, మీ పాత బోర్లు ఉన్నా లేదా ఒక కొత్త పాయింట్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్తో మీకు గ్యాపులు ఖచ్చితంగా చూపిస్తాయి. నేను మరీ మరీ చెప్తున్నా రైతు సోదరులకి బాగా గమనించండి. లొకేటర్స్ ఏవైతే ఉన్నాయో లొకేటర్స్ ద్వారా ninety five percent of the chances ఎన్ని గ్యాపులు వస్తాయి కూడా చెప్పొచ్చు, ఖచ్చితంగా చెప్పగలుగుతాము. ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే నేను చాలా వరకు ఇచ్చిన పాయింట్లలో దాదాపు నేను లాస్ట్ ఐదు సంవత్సరాలకు ఇచ్చిన పాయింట్లు అన్నీ కూడా నేను లొకేటర్స్తో పెట్టాను. దాదాపు నేను ఒక వెయ్యి పాయింట్లు పెట్టినప్పుడు దాదాపు ఒక ఏడు వందల ఎనిమిది వందల పాయింట్లు నాకు సక్సెస్ అయి ఉంటాయి. అంటే ఒక seventy eighty percent of the success rate ఉన్న జియాలజిస్ట్ నేను, ఒక twenty percent of the failure ఉన్న జియాలజిస్ట్ కూడా నేనే. సో ఎందుకంటే మన సక్సెస్ మన ఫెయిల్యూర్ రెండు చెప్పుకున్నవాడే నిజమైన జియాలజిస్టు. నేను ఫెయిల్యూర్స్ను దాచిపెట్టి సక్సెస్ని ఎక్స్పోజ్ చేయడం అనేది అది తప్పు. నా ఫెయిల్యూర్స్ను కూడా నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను. ఆ ఫెయిల్యూర్స్ రావడానికి రీజన్స్ కూడా అవి డ్రై గ్యాప్స్ రావడం తప్ప వేరే రీజన్ అయితే లేనే లేదు. సో కాబట్టి రైతు సోదరులు మీరు సర్వే చేయించుకునేటప్పుడు సో ఈ locators P Q W T, A D M T, Max S five hundred బాగా గుర్తుపెట్టుకుని రైతు సోదరులారా, మనకి ఆంధ్ర కానీ తెలంగాణలో కానీ సర్వేలు చేయించుకునేటప్పుడు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మరి మరి విషయం మరీ మరి చెప్తున్నాను, Pqwt S five hundred తర్వాత A D M T S S three hundred model కానీ, ఈ జిఆర్ ఈ జె కానీ, ఈ త్రీ డిఎల్ కానీ, తర్వాత జియో డిటెక్ట్ కంపెనీ వాళ్ళకి సంబంధించినటువంటి Foolfinder కానీ, ఈ మూడు, తర్వాత బెంగళూరు సంబంధించిన Max ఎస్ ఫైవ్ హండ్రెడ్ ఈ ప్రొఫైలింగ్, మూడు ప్రొఫైల్స్, మూడు లొకేటర్స్, మొత్తం ఆరు సిస్టమ్స్ నా దగ్గర ఉన్నాయి. నేను ఏ రైతుకి సర్వే చేసినా కూడా ప్రతి ఒక్క రైతుకి నాలుగు డివైజులు ఖచ్చితంగా ఉపయోగించడం జరుగుతుంది. ఖచ్చితంగా నా దగ్గర ఉన్నటువంటి నాలుగు డివైజులు అక్కడ ఉన్న ల్యాండ్ కండిషన్స్ బట్టి నేను సర్వే ఇవ్వడం జరుగుతుంది. రైతు సోదరులకు మరీ మరీ చెప్తున్నాను, గ్రౌండ్ వాటర్ను వాటర్ పాయింట్ ఇచ్చేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మాత్రం ఎక్కడే కానీ ఉండదు. రైతు సోదరులు మరీ మరీ గమనించండి. నేను ఇవ్వగలిగేది ఓన్లీ సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ మాత్రమే. అదే మీకు గ్యాపులకైతే హండ్రెడ్ పర్సెంట్ నేను ఛాన్సెస్ ఇస్తాను. ఒకవేళ గ్యాపులు రాకపోతే దానికి హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబుల్ నేనే తీసుకుంటాను. ఎందుకంటే గ్యాపులు చూపించలేకపోవడం అది జియాలజిస్ట్గా నా నైతికంగా నాది తప్పు. గ్యాపులు వచ్చి వాటర్ రాకపోవడం అనేది అది కింద ఉన్నటువంటి భూమిలో ఉన్నటువంటి హైడ్రాలజికల్ కండిషన్స్ తప్ప మనం ఏం చేయలేము. అది మీరు మరీ మరీ తెలుసుకోండి. అంతేగాని జియాలజిస్టు జియాలజిస్ట్ని పిలిపించాము, ఫలానా జియాలజిస్ట్ ఇమ్రాన్ బాషా వచ్చిన సర్వే చేసినారు, మాకు నీళ్లు పడినాయి, కొంతమంది నీళ్లు పడలే, ఒకరికి సరిగ్గా చూసినారు, ఒకరికి సరిగ్గా చూడట్లేదు అని అపోహ ఉంటుంది. రైతులు ఎవరైనా నాకు అందరూ రైతులందరూ అందరూ సమానులే. అందరికీ నాకున్నటువంటి నాలెడ్జ్ని ఉపయోగించి, నాకున్నటువంటి శక్తి సామర్థ్యాలు ఉపయోగించి నేను ఆ రైతుకి నీరు రావడానికి కష్టపడతాను. ఇక్కడ డబ్బు అనేది, మనీ అనేది మ్యాటర్ కాదండి. రైతుకి మంచి సక్సెస్ ఇవ్వడమే నా ధ్యేయం. సో మేము ఎటువంటి పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు టెక్నాలజీ, అన్ని రకాల టెక్నాలజీని వాడి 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 లాస్ట్కు రాయలసీమ రీజియన్స్కి మనకి సెట్ అయ్యే ఈ ఓల్డ్ మిషన్స్, ఇవి పాత మిషన్స్. సో ఇవి మంచి ఫ్రాక్చర్స్ని, లార్జ్ ఫ్రాక్చర్స్ని, ఇది దాదాపు రెండు వేల అడుగుల వరకు ఇది చూపించగలుగుతుంది. ఇది కూడా దాదాపు రెండు వేల అడుగులు చూపించగలుగుతుంది. నేను చెప్పినటువంటి Foolfinder అనేది సీపేజ్ వాటర్, అది కూడా మంచి వాటర్ని పడతా ఉంది. దాని మీద కూడా నేను ఆర్ఎండి చేస్తున్నాను. నేను ప్రతి ఒక్క డివిజన్ కూడా ఆర్ఎండి చేసి నా యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్ అన్ని విధాలుగా చూసుకున్న తర్వాత నేను రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏ రైతైనా సర్వే చేయించుకునేటప్పుడు లొకేటర్స్, ప్రొఫైల్స్ ఉన్న ఒక నాలుగు మిషన్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడున్న ఎండాకాలం కాబట్టి మీరు రెండు లేదా మూడు నాలుగు మిషన్లతో సర్వే చేయించుకుంటే నాలుగు డిఫరెంట్ టైప్ ఆఫ్ టెక్నాలజీ అన్ని కూడా ఒకే దగ్గర చూపించినప్పుడు ఆ పాయింట్ అనేది సక్సెస్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ విషయాలు రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. ఒక మిషన్ రెండు మిషన్లు తీసుకొచ్చి నామకే వాస్తే పైన పైన డబ్బు తీసుకుని సర్వే చేయించుకుంటే ఫెయిల్ అయిపోతే ఒక జియాలజిస్ట్ ఫెయిల్ అయితే మిగతా జియాలజిస్ట్ అంతా పేరు వస్తుంది. ఒక నాన్ జియాలజిస్ట్ వల్ల మిగతా జియాలజిస్ట్ అంతా కూడా చెడు పేరు వస్తుంది. ఇక ఒకరి వల్ల ఇంకొకరికి ఆ ల్యాండ్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అతనికి సర్వే చేసే విధానం తెలియక ఏమవుతుంది, నెక్స్ట్ వచ్చే జియాలజిస్టుకు నానా రైతులు నున్న తిరుగుతూ ఉంటారు పల్లె ప్రాంతాల్లో. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే సర్వే చేసే విధానం అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమంది తెలిసి తెలియక సర్వే చేస్తారు, కొంతమంది తెలిసి సరిగా సర్వే చేయకపోరు, కొంతమంది ఎటు పడితే అట్లా సర్వే చేసుకుని పోతూ ఉంటారు.
అది ఒక ఈవెన్ ఒకసారి నేను ఫెయిల్ అయినటువంటి నా పాయింట్ ఫెయిల్ అయినటువంటి ఏరియాలో ఇంకో జియాలజిస్ట్, ఆ జియాలజిస్ట్కి నా నేను నాకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే నేను పాయింట్ ఫెయిల్ చేసి ఉంటాను. తర్వాత వేరే జియాలజిస్ట్ ఆ లైన్లో సేమ్ మిషన్స్ తర్వాత సేమ్ మెథడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ రైతులు చెప్పేస్తారు, ఇదే మెథడాలజీ ఆయన చేశారు, ఫెయిల్ వచ్చింది మాకు, వేరే మెథడ్ పెట్టు అని. సో అదేవిధంగా వేరే జియాలజిస్ట్ ఫెయిల్ అయినా నేను పోతూ ఉంటాను. అప్పుడు ఏమవుతుందంటే అక్కడ చేంజెస్ ఆఫ్ అనేది కనపడదు. కాబట్టి అందుకే మనం ఈ నాలుగు రకాల మిషన్స్ వాడినప్పుడు ఏమవుతుందంటే రైతుకు అనేది ఒక నమ్మకం కలుగుతుంది. ఆ రైతుకు నమ్మకం కలిగినప్పుడు మనకి మన మీద భరోసా నమ్మకంతో రైతు మనం పిలిచినప్పుడు ఆ నమ్మకాన్ని మనం మ్యాక్సిమం రైతుకి కలిగి కలిగే విధంగా మనం ట్రై చేస్తాము. కొన్ని సందర్భాల్లో మనం చేయలేకపోతాము, దానికి మనం ఏం చేయలేము. ఎందుకంటే హైడ్రాలజికల్గా మనకు సెట్ కానప్పుడు మనం ఏం చేయలేము. ఇవి సో చివరిగా ఏంటంటే ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకి ముఖ్య విజ్ఞప్తి, మీరు మీ భూగర్భ మీ యొక్క పంట పొలాలలో కానీ మీ యొక్క డొమెస్టిక్ పాయింట్లలో కానీ సర్వే చేయించుకునేటప్పుడు సో జియో సైంటిఫిక్ ఎక్విప్మెంట్స్ ద్వారా సర్వే చేయబడును అని రకరకాల హోర్డింగ్స్ చూస్తూ ఉంటారు. ఈ జియో సైంటిఫిక్ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఈ లాంగ్ రేంజ్ లొకేటర్స్ అనేది ఇది ప్యూర్ సైంటిఫిక్గా ఉంటాయి. ఎందుకంటే ఎన్నిసార్లు పోయినా మనం సెర్చ్ చేసినా కూడా these are the geo scientific, ఎందుకంటే దీనికి ఎవిడెన్స్ అనేది కొంతవరకు ఉంది. సో కాకపోతే చేసే విధానం తెలియక చాలామంది ఫెయిల్యూర్స్ ఇస్తూ ఉంటారు, అది వాళ్ళ తప్పు. బట్ దీనికైతే ఎవిడెన్సెస్ అయితే కొంతవరకు మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. So these are the best locators from Rayalaseema region. తర్వాత Pqwt and A D M T S five Max, S five hundred ఈ మూడు కూడా మనకు ప్రొఫైల్స్లో మంచివి. సో వీటితో సర్వే చేయించుకొని ఉత్తమ ఫలితాలు పొందడానికి ట్రై చేయండి. నమస్కారం.